శ్రీరామ్. అనగా అనగా ఒక అడవిలో ఒక గురు శిష్యులు, అంటే సాధువు శిష్యుడు వెళ్తూ ఉన్నారట. వెళ్తూ ఉంటే గురువు అంట ఒక చెట్టు దగ్గర పోయాక తదాస్తు అన్నాడట. అలా తదాస్తు అనేసరికి శిష్యుడికి ఏంటి గురువుగారు చెట్టును చూసి తదాస్తు అంటున్నాడు అని అనుమానం వచ్చింది. అనుమానం వచ్చేసి శిష్యుడు అడిగాడట, మరి గురువుగారు చెట్టును చూసి తదాస్తు అంటున్నారు ఏంటండి అని అడిగాడట. అడిగేసరికి గురువుగారు అన్నారంట, ఆ మర్రి చెట్టుకి రాజ్యాన్ని ఏలాలి అన్న కోరిక ఉందంట, మరి నన్ను దీవించమని చెప్పి కోరింది, అందుకని నేను తదాస్తు అని దీవించాను అని చెప్పాడట గురువుగారు. చెప్పేసరికి సరే శిష్యుడు అనుకున్నాడు కదా, మర్రి చెట్టు ఏమో రాజ్యాన్ని ఏలడం ఏంటి, ఈయన గారు తదాస్తు అని దీవించడం ఏంటి, అసలు మర్రి చెట్టు ఎక్కడ రాజ్యం వెళ్తుందా, వెళ్ళదు కదా, మరి ఎట్లా తదాస్తు, ఈయన తదాస్తు అని ఎట్లా అన్నాడో ఆ చెట్టు ఎట్లా కోరుకుందో ఏమో అనుకొని సరే శిష్యుడు ముందుకెళ్ళిపోయాడు. అలా గురు శిష్యులు ఇద్దరు సాగిపోయారు. కొద్ది కాలానికి ఫుల్ వర్షాలు వస్తాయి. ఫుల్ వర్షాలు వచ్చేసరికి చెట్లన్నీ కూలిపోతాయి. కానీ మర్రి చెట్టు మాత్రం అలాగే నిలబడిపోయి ఉంటుందన్నమాట. అయితే కొద్ది కాలానికి రాజుగారికి చెప్పులు కుట్టియాల్సి వస్తుంది. అది ఏవి పావుకోళ్ళు తయారు చేయాల్సి వస్తుంది. తయారు చేయాల్సి వచ్చేసరికి భటులు వచ్చేసి అడవంతా తిరుగుతారు. తిరిగి అందులో మర్రి చెట్టు మంచి స్టాండర్డ్గా ఉన్నది చూసి, ఓ ఈ చెట్టు మంచిగా స్టాండర్డ్గా ఉంది, మరి దీన్ని మర్రి చెట్టుతోటి పావుకోళ్ళు చేయించుదాం మన రాజుగారికి అని చెప్పి భటులు మంచిగా ఆ చెట్టును తీసుకుపోయి కట్ చేసి ఆ చెక్కతోటి పావుకోళ్ళని తయారు చేస్తారు. అలా రాజుగారి పావుకోళ్ళని రాజుగారు ఈ పావుకోళ్ళను ధరించడం జరుగుతుంది. ఆ రాజుగారు ఎవరో కాదండి, శ్రీరామచంద్రుడు. మరి ఆ శ్రీరామచంద్రుడు అడవికి వెళ్ళినప్పుడు ఆ పావుకోళ్లే రాజ్యాన్ని ఏలాయి కదండి. అంటే మర్రి చెట్టు యొక్క కోరిక, గురువుగారి యొక్క ఆశీస్సులు ఆ విధంగా నెరవేరాయన్నమాట. గురువుగారి ఆశీర్వచనంలో అంత బలం ఉంది కదా ఫ్రెండ్స్. మరి మర్రి చెట్టుకు ఉండాల్సిన పావుకోళ్ళు చెక్కబోయి పావుకోళ్ల రూపంలో అయోధ్యని పద్నాలుగు సంవత్సరాలు ఏలాయి ఫ్రెండ్స్. సర్వే జనా సుఖినో భవంతు. ఈ కథ కనుక మీకు నచ్చితే like, share and subscribe. Thank you for watching.